తులారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
ఈ తులారాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ రోజున ఆరోగ్యపరమైన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. అంటే ఆకస్మికంగా ఖర్చులు కానీ, వృత్తికి అభివృద్ధి కొరకు మీరు చేసే ఖర్చులు కానీ, లేకపోతే వృత్తిపరమైన ప్రయాణాలకు సంబంధించిన విషయాలు కానీ, అనవసరమైన ఘర్షణాత్మకమైన వాతావరణం ఏర్పడడం కానీ, వృత్తిపరంగా ఎక్కువ ప్రెషర్ అనేది అధికంగా ఉండడం, నిద్రలేమి, తర్వాత కంటికి సంబంధించిన అనారోగ్యాలు మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ కూడా అదేవిధంగా అభివృద్ధి కూడా అదే రకంగా ఉంటుంది. అంటే అనుకోని అవకాశాలు, కీలక నిర్ణయాలు, వృత్తిపరమైన అభివృద్ధి, వృత్తిలో కొత్త ప్రాజెక్ట్స్ లాంటివి మీ చేతికి రావడం మొదలైనవి వచ్చినా కూడా ముఖ్యంగా బ్యాంకింగ్ రంగం మొదలైన వాటిల్లో ఉండేవాళ్ళు, ఐటీలు వీళ్ళకి వృత్తి చేసే ప్రదేశాల్లో పై అధికారులతో మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారితో సంప్రదించి వారి సలహా సంప్రదింపుల కోసం ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెడితే వృత్తిలో అభివృద్ధితో పాటుగా మీకు తగిన విధంగా గౌరవం కూడా లభిస్తుంది.
వృశ్చిక రాశి. మా వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళకి ఆశించిన ఫలితాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూస్తున్న వర్తమానాలు అందుకుంటారు. ముఖ్యంగా చేస్తున్న కార్యక్రమం మీద ఒక రకమైన సంతృప్తి, ఆగుతూ వచ్చిన పనులు ముందుకు వెళ్ళడం, సామాజిక సేవ, గుర్తింపు, సంఘంలో పలుకుబడి, అలాగే విద్యా సంబంధమైన విషయాల్లో ఉన్నత విద్య కొరకు దూర ప్రదేశాల్లో ఎదురు చూస్తున్న వాళ్ళకి దానికి సంబంధించిన అవకాశాలు, వృత్తికి సంబంధించిన అవకాశాలు మొదలైనవన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలతల్ని సృష్టించే విధంగా ఉంటాయి.
ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఎలా ఉందండి?
ధనస్సు రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఫోకస్ అధికంగా ఉంటుంది. గృహ వాతావరణం మీద ఆలోచనలు అధికంగా ఉంటాయి. విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల మీద పెద్ద స్థాయిలో దృష్టి పెట్టకపోవడం వల్ల కొంత ఘర్షణగా ఉంటుంది. అలాగే సామాన్య ఫలితాలను పొందుతూ ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది ఒకటి మనం ఇందులో చూస్తాము. అలాగే దాంతోపాటుగా వృత్తి చేసే ప్రదేశాలలో ఎదురవుతున్న వ్యక్తులతో మీరు తీసుకునే నిర్ణయాల వల్ల, అంటే వారి యొక్క జోక్యం, కొత్తదానికి వెళ్ళి ప్రయత్నం చేస్తే బాగుంటుంది, వారిచ్చే సలహాలు వారి జోక్యంతో కూడా కొంత చికాకులు అనేవి అధికంగా ఉంటాయి. కాబట్టి వీళ్ళంతవరకు ఎవరితో ఏ రకమైన చికాకులకి లోను కాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విషయాల్లో మీకు అనుకూల ఫలితాలు ఏర్పడడానికి అవకాశం అనేది ఉంది.